యువతుల పాత్ర, యువకుల పాత్ర చాలా ఉందని చెప్పేసి ఆయన ప్రతిసారి కూడా చెప్పడంతో పాటు ఎన్నో ఇన్స్పైరింగ్ బుక్స్ కూడా మనకి ఆయన ఆ ప్రచురణలు కూడా చేయడం జరిగింది. సో చాలా సంతోషం. ఈరోజు వారి యొక్క జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా ఇక్కడ జిల్లా వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. యువత అంతా కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు. సో అరేంజ్ చేసినటువంటి మార్కాపురం జిల్లాలో కూడా అక్కడ కూడా మా డిఆర్ఓ గారు, జేసీ గారు అక్కడ మానిటర్ చేస్తున్నారు. అక్కడ కూడా ఆఫీసర్స్ అందరూ చూస్తున్నారు. రెండు జిల్లాల్లో కూడా, ప్రకాశం జిల్లా, మార్కాపురం జిల్లాలో కూడా వారి జయంతి ఉత్సవాలు యువజన దినోత్సవం కింద మనం జరుపుకుంటున్నాం, ఘనంగా జరుపుకుంటున్నాం. Thank you very much.